Hi friends, welcome to my channel. నేను ఈ దీపావళికి అయితే క్యాండిల్ దీపాలు అయితే తయారు చేసిన అనమాట. అంటే ఇది నా ఓన్ క్రియేటివిటీ అయితే కాదు, కానీ నేను కూడా యూట్యూబ్లో ఇన్స్టాలో చూసి అయితే ట్రై చేసిన, మనం కూడా చేద్దాంలే బాగున్నది కదా అని చెప్పేసి అయితే ట్రై చేసిన అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. నచ్చితే మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇది ఎలా చేశాను ఏంటి అనేది అయితే పూర్తిగా అయితే ఈ వీడియోలో చూపిస్తాను. కానీ అంతకంటే ముందు ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈ క్యాండిల్ దీపాలు తయారు చేయడానికైతే నేను ఒక నాలుగు షాప్లో నుంచి క్యాండిల్స్ అయితే కొనుక్కొచ్చిన కొనుక్కొచ్చి వాటన్నిటిని ఇరిచేసిన అనమాట. మధ్యలో ఉన్న దారాలు అనేవి బయటికి రావట్లేదు నాకు, అందుకనే అంతే ఇరిచేసి ముక్కలన్నీ చేసి అయితే అందులో పడేసిన. మీరు కావాలంటే అన్నీ సేమ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా డిఫరెంట్గానే వేసుకోవచ్చు. నేను మా చిన్నోడిని పంపించిన కాబట్టి వేరే వేరే కలర్స్ అయితే తీసుకొచ్చిండు వాడు, వాడికి తెలియదు కాబట్టి. కానీ ఏం కాదని చెప్పేసి నేను అంతే అన్నీ కరగబోసి అయితే తయారు చేశాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతేనేమో ఒకే కలర్ మీద తెచ్చుకొని అయినా చేసుకోవచ్చు. ఇంకా దీన్నే ఇంకా డెకరేటివ్గా కూడా అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ క్యాండిల్స్ని ఇరిచి ఒక గిన్నెలో కానీ ఒక కడాయిలో కానీ వేసుకొని పొయ్యి మీద పెట్టి వాటిని కరగబెట్టాలి. మంట పెడితే ఆటోమేటిక్గా కరిగిపోతాయి. అందులోనే మనం నూనె కూడా పోసుకోవాలన్నమాట. ఇంత మీ ఇంట్లో ఏది అవైలబుల్ ఉంటే ఆ నూనె పోసుకోవచ్చు. ఇదే నూనె పర్టికులర్గా వాడాలి అని కూడా అయితే ఏం లేదు, ఎందుకంటే నాకు ఇంట్లో ఉండే నేను కూరలలోకి వాడుకునే నూనెనే పోసిన అనమాట నేనైతే. ఇదంతా కరిగిపోయిన తర్వాత అయితే ఆ దారాలన్నీ తేలినాయి. అయినా వాటిని తీస్తే మళ్ళీ కాలుతుంది, మళ్ళీ అదంతా పెద్ద ప్రాసెస్ అని అవైతే ఏం తీయలేదు నేను, అంతే పోసేసిన. ఈ దీపాలు అయితే నేను పోయిన సంవత్సరం తీసుకున్న దీపాలు అనమాట. ఇంకా వాటిని అయితే నేను వాడుకున్న తర్వాత తీసి అంతే పక్కకైతే పెట్టుకున్నా. వాటినే తీసి కడిగి ఆరబెట్టిన అనమాట. ఆరబెట్టి మళ్ళీ వాటిలోనే ఈ ఈ దీపాలు అయితే తయారు చేస్తున్నా. మీరు కావాలంటే కొత్త అయినా తెచ్చుకోండి, లేదు అని అనుకుంటేనేమో ఇంతకు ముందు ఉన్న అయినా కానీ యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వీడియో కోసం అని స్పెషల్గా నేను కొత్త అయితే తీసుకురాలేనని ఉన్న వాటితోటే నేనైతే చేసిన అనమాట. మనం ఎన్ని దీపాలు చేసుకోవాలని అనుకుంటే అన్ని దీపాలలో అయితే ఆ కరగబోసినటువంటి లిక్విడ్ని అయితే పోసుకోవాలన్నమాట. మీరు ఇంకెక్కువ కావాలన్నా ఎక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ క్యాండిల్స్ అయినా తెచ్చుకోవచ్చు. నేనైతే నాలుగు క్యాండిల్స్ తెచ్చాను. కాకపోతే నాకు అవి సరిపోలేదని చెప్పి మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో రెండు తెప్పించాను అనమాట. ఆరు క్యాండిల్స్ తోటి ఈ నూనెతోటి అయితే నాకు ఇన్ని క్యాండిల్ దీపాలు అయితే అయినాయి అనమాట. అయితే నేనైతే ఈ లిక్విడ్ పోసినాక ఒత్తులు అనేవి వేసి పెట్టిన అనమాట. మీరు కావాలంటే ముందుగా ఒత్తి పెట్టినాక తర్వాతనైనా లిక్విడ్ పోసుకోండి, ఇలాగైనా చేసుకోండి. ఏంటంటే లిక్విడ్ పోసిన తర్వాత ఒత్తి వేస్తే ఏంటంటే తొందరగా స్టిక్ అయిపోతుంది కాబట్టి కొంచెం అది కష్టంగా అవుతుంది. ముందుగానే ఒత్తి వేసుకొని తర్వాత పోసుకోవడానికి అయితే చూడండి. ఇది ఫ్రెండ్స్ నేను చేసిన ఈ క్యాండిల్ చూడండి ఎంత బాగుందో. మనం నూనె పోసి వెలిగించిన దీపాలకైతే నూనె ఒలిగిపోతుందేమో అని చెప్పేసి అయితే చాలా అయితే చాలా జాగ్రత్త పడాలి కదా. దీనికైతే అంత జాగ్రత్త పడాల్సినంత అవసరం కూడా లేదు, నార్మల్గానే వీటిని వెలిగించుకోవచ్చు అనమాట. నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీరు కూడా అయితే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి. Thank you.